ఫ్యాక్ట్ నెంబర్ 1, దుబాయ్లో ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ని పాటించారో ఓన్లీ వాళ్ళ మీద ఫైన్లతోనే $35 బిలియన్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. అవును, అది వాళ్ళ టోటల్ జీడిపిలో 9% మాత్రమే. ఫ్యాక్ట్ నెంబర్ 2, 90% మనుషులు కొత్త పెన్ పట్టిన వెంటనే మొదట వాళ్ళ పేరు రాయడానికి ఇష్టపడతారంట. మీరైతే ఏం రాస్తారో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఇంతలో వీడియోకి ఒక లైక్ షేర్ కొట్టేయండి. సోషల్ మీడియాలో ఒక నిమిషంలో ఎన్ని జరుగుతున్నాయంటే మీరు నమ్మరు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఒక నిమిషంలో ఇన్స్టాగ్రామ్లో 46,800 ఫోటోలను అయితే అప్లోడ్ చేస్తున్నారు.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
అదే ఒక నిమిషంలో గూగుల్లో 36,08,640 మిలియన్ సెర్చ్లు, అంటే లెక్కకందని విషయాలను అయితే సెర్చ్ చేస్తున్నారు. అండ్ అదే ఒక నిమిషంలోనే యూట్యూబ్లోన 41 లక్షల వీడియోలు చూస్తున్నారు. అలానే 15 కోట్ల 50 లక్షల ఈమెయిల్ అయితే పంపిస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, జనరల్గా ఐస్లాండ్ ఐస్తో గ్రీన్లాండ్ గ్రీన్గా ఉంటుందని అనుకుంటారు, కానీ కాదు, గ్రీన్లాండ్ ఐస్తో ఉంటుంది, ఇంకా ఐస్లాండ్ గ్రీన్గా ఉంటుంది. నెంబర్ 5, ఫస్ట్ బాటిల్లో నీరు పోస్తే ఫస్ట్గా ఏ బాటిల్ నిండుతుందో కరెక్ట్గా గెస్ చేసి కామెంట్ చేయండి. ఇది చాలా సింపుల్, చూద్దాం ఎంతమంది కరెక్ట్గా కామెంట్ చేస్తారు. అలానే facts నచ్చితే ఒక సబ్స్క్రైబ్ కొట్టేయండి.